నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ కుప్పం పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద జగ్జీవన్ రామ్ నూట డెబ్బై ఒకటవ జయంతి వేడుకలను ఎంఆర్పీఎస్ నాయకులు రాజ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కంచెల్ల శ్రీకాంత్ కుప్పం నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జీ మునిరత్నం పాల్గొన్నారు ఈ సందర్భంగా జగ్జీవన్ రామ్ చిత్రపటాన్ని ఏర్పాటు చేశారు అనంతరం పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు అనంతరం జగ్జీవన్ రామ్ చేసిన సేవలు వారు స్మరించుకున్నారు ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నేతలు మరియు టీడీపీ నాయకులు గోపీనాథ్ రాజ్ కుమార్ కన్నన్ మరియు పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మాకు హైదరాబాద్ లో ఎస్ వేగిన మీద సపోర్ట్గా మాట్లాడడం మళ్ళా సుప్రీంకోర్టులో తిరగడం అందుకే భాగంగానే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వెయ్యన్ని తొమ్మిది తొంభై తొమ్మిదిలో మాకు ఏపీ చేసి పీడిత వర్గాల బడుగు బహినా వర్గాల వాళ్ళు ఒక సమర్థవర్గమైన మాజీలను కూడా సమాన అప్పు కల్పించే భాగంగా ఆ రోజుల్లో ఆడుకున్నది కేవలం ఒక తెలుగుదేశం పార్టీ నాయకుల చంద్రబాబు నాయుడు గారు ఇకపోతే ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నందమూరి తారకరామ గారు స్థాపించారు స్థాపించిన ఆరు ఆరు నెలలకే ఆ పార్టీ వదిలి రావడం జరిగింది ఆనాటి ఏనా దళిత వర్గాల మీద మార్యల మీద సామాజిక వర్గానికి సమానంగా మమ్మల్ని ఎదిగించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ మాకు ఎనిమిది వందల తొంభై తొమ్మిది అనే మమ్మల్ని గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ తెలుగుదేశం పార్టీకి మేము ఇప్పుడు మద్దతుగా మద్దతు రాష్ట్రం నుంచి తీసుకుంటే ఇక్కడ పాడైన గొప్ప నియోజకవర్గంలో మేము రాత్రి కష్టపడి రాత్రి బరుగు ఎంఆర్పిఎస్ నాయకులు రాత్రి కష్టపడి లక్ష ఓట్లు మెజార్టీ కంటే ఎక్కువగా లో మేము మెజార్టీ దిగులుతామని కూడా భారతదేశంలో దళిత జాతికి రెండు కళ్ళు లాంటి వ్యక్తులు ఒకరు అంబేద్కర్ గారు ఒకరు బాబు జగన్ రావు గారు ఈరోజు జగన్ రావు గారి నూట పదిహేడవ జయంతి దళిత జాతిలో పుట్టినా కూడా ఎదగాలనే సంకల్పం కసి ఉంటే ఎటువంటి ఆస్తులు లేకపోయినా తినడానికి తిండి లేకపోయినా కూడా సంకల్ప బలంతో మనం ఎదగాలి మనం ఎదిగి మన జాతిని ముందుకు తీసుకురావాలనే సంకల్పంతో ఎదిగిన మహోన్నతమైన నాయకుడు స్వాతంత్ర పోరాట యోధుడు స్వాతంత్రం తర్వాత కూడా భారతదేశ ఉప ప్రధానమంత్రిగా వివిధ శాఖల కేంద్ర మంత్రిగా సుదీర్ఘకాలం పనిచేసి దళితుల అభ్యున్నతికి పాటుపడిన ఆ మహనీయుడిని ఈరోజు భరించుకోవటం మనందరికీ స్పూర్తిదాయకం ఆయన స్పూర్తిని కొనసాగిస్తూ కూడా ఇక ఆంధ్రప్రదేశ్ లో మన నందమూరి తారక రామారావు గారు గారు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన వెంటనే పరుగు బలహీన వర్గాలకి మరీ ముఖ్యంగా మహిళలకు కూడా అవకాశాలు కల్పిస్తూ రాజకీయంగా ఆర్థికంగా అందరూ ఎదిగేలాగా దళితులకి ఉన్నత అవకాశాలు వచ్చేలాగా చేయడం జరిగింది తర్వాత రామారావు గారి స్ఫూర్తిని కొనసాగిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మొట్టమొదటిసారిగా లోక్ స్పీకర్ గా ఒక దళితుల్ని బాలయ్య గారిని చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వం సందర్భంగా అదే తెలియజేస్తున్నాను ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కూడా ఇరవై ఎనిమిది రకాల స్కీమ్ నుంచి దళితులకు అర్థమట్టుకి పాల్పడ్డే వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తూ అటువంటి నాయకుల్ని మనం ఈ సందర్భంగా కూడా మద్దతు తెలిపి కొత్త నియోజకవర్గంలో లక్ష కోట్ల నిత్యార్థుతో గెలిపించుకునేదానికి దళిత సోదరి సోదరి మహిళలందరూ కూడా కలిసి రావాలని కోరుకుంటూ మరొక్కసారి ఆ మహనీయుడికి జగజీవన్ రాబానికి ఘనమైన నిఘా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఎన్ఆర్పీఎస్ సోదరు